The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో NDA ప్రభుత్వం ఉంది, అటు కేంద్రంలో NDA ప్రభుత్వం ఉంది. టోటల్గా డబుల్ ఇంజన్ సర్కార్ నడుస్తుంది అని వాళ్ళే చెప్పుకుంటున్నారు. డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పడి ఏడాది పూర్తయింది. అయినా ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంతో మేలు చేకూర్చే, ఎంతగానో ఉపయోగపడే విభజన చట్టం హామీలు, రాష్ట్రానికి రావాల్సిన హక్కులు, ప్రత్యేక హోదా వంటి అంశాల ప్రస్తావన ఈ ఏడాది కాలంలో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కానీ, ఇతర ముఖ్యమైన నాయకులు కానీ, ఇటు బీజేపీ నుంచి కానీ ఎవ్వరూ ప్రస్తావన చేయడం లేదు. ఒక పక్క విభజన చట్టం ద్వారా వచ్చే హక్కులు ఆంధ్రప్రదేశ్కి ఎంతో ఉపయోగపడతాయని వామపక్షాలు, మేధావులు, రిటైర్డ్ ఐఏఎస్ అధికారులు గొంతు చించుకొని అరుస్తున్నా, మొత్తుకుంటున్నా పట్టించుకోవడం లేదు. ఇటీవల మంగళగిరి TDP కార్యాలయంలో ఆ పార్టీకి సంబంధించిన ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలతోటే సీఎం చంద్రబాబు ఒక మీటింగ్ కండక్ట్ చేశారు. ఆ మీటింగ్లో ఆయన మాట్లాడుతూ, దేశంలోనే ఏ ప్రాంతీయ పార్టీకి రానటువంటి కీలకమైన అత్యంత గొప్ప అవకాశాలు ఒక్క TDP కే వచ్చాయి. కేంద్రంలో కీలక పాత్ర పోషించే అవకాశం TDP కే దక్కింది. ఇప్పుడు కూడా కేంద్రంలో చాలా కీలకమైన బాధ్యతలు, కీలకమైన రోల్ పోషిస్తున్నాము అని గొప్పలు చెప్పుకుంటూ వచ్చారు. మరోవైపు డబుల్ ఇంజిన్ సర్కార్లో ఆంధ్రప్రదేశ్ నుంచి కీలక పాత్ర పోషిస్తున్నటువంటి జనసేన అధ్యక్షుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఇటీవల మాట్లాడుతూ, కేంద్రంలో ఏపీకి సంబంధించినటువంటి NDA కూటమి ఎంపీలు కేంద్ర సర్కారుకి, మోడీ ప్రభుత్వానికి ఆక్సిజన్ అందిస్తున్నారు, అంతటి కీ రోల్ మనం పోషిస్తున్నాము, అందుకే జలజీవన్ సంబంధించినటువంటి నిధులు తెచ్చుకోగలిగాము అని చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఆ సందర్భాల్లో కూడా ప్రత్యేక హోదా కానీ, విభజన చట్టం సంబంధించిన హామీలను నెరవేర్చుకోవడంలో కానీ, నెరవేర్చుకోవడానికి కానీ ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు, ఎట్లాంటి మాటలు మాట్లాడలేదు. గతంలో ఒకసారి చూసుకుంటే రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో బీజేపీ TDP కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. 2014 నుంచి 19 వరకు వీరు పరిపాలన చేశారు. Chandrababu Naidu నాయకత్వంలో బీజేపీ TDP చాలా సఖ్యతగానే ఉంటూ ప్రత్యేక హోదా, విభజన చట్టం సంబంధించిన హామీలు నెరవేర్చుకోవడానికి చాలా కీలకమైన పాత్ర పోషిస్తున్నామని చెప్పుకుంటూ వచ్చారు. ఎప్పుడైతే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీతో సంబంధాలు చెడిపోయాయో అప్పటి వరకు బీజేపీ మీద ఎట్లాంటి వ్యతిరేకతతో కూడుకున్నటువంటి వ్యాఖ్యలు చేయనటువంటి చంద్రబాబు సత్సంబంధాలు చెడిన తర్వాత అప్పుడు విభజన చట్టం సంబంధించిన హామీలు, ప్రత్యేక హోదాని అంశాలు తెరపైకి తీసుకొచ్చి వచ్చారు. ప్రధాని మోడీతో పాటు నాటి కేంద్ర ప్రభుత్వ పెద్దలను కానీ వాళ్ళ విధులు, వాళ్ళ సంబంధించిన పాలసీల మీద, వాళ్ళు ఏపీకి చేస్తున్నటువంటి అన్యాయం మీద ఆయన ప్రశ్నిస్తూ వచ్చారు. అదే సందర్భంలో ఎంపీల రాజీనామా కూడా తెరపైకి వచ్చింది. ప్రత్యేక హోదా కోసం TDP పార్టీ సంబంధించినటువంటి ఎంపీలు రాజీనామా చేశారు. అలా రాజీనామా చేసి వైసీపీని ఇబ్బందులు పెట్టాలని చూశారు. ఈ నేపథ్యంలో వైసీపీ సంబంధించిన ఎంపీలు కూడా రాజీనామా చేశారు. వీళ్ళిద్దరూ పోటాపోటీ పడి రాజీనామాలు చేసుకున్నారే కానీ ప్రత్యేక హోదాని కానీ రాష్ట్రానికి సంబంధించిన రావాల్సినటువంటి హక్కుల్ని సాధించడంలో రెండు వైఫల్యం చెందాయి. ఆ తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి వైసీపీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి తొలుత ఏమని మాట్లాడారంటే, కేంద్రంలో ఏ పార్టీ ఏ కూటమి అధికారంలోకి వచ్చినా వాళ్ళ మెడలు వంచి ప్రత్యేక హోదా సాధిస్తామని, రాష్ట్రానికి రావాల్సిన హక్కులు, విభజన చట్టానికి సంబంధించిన హామీలను నెరవేర్చుకుంటామని చెప్పారు. అది జరిగిన కొద్ది రోజులకే కేంద్రంలో బంపర్ మెజారిటీతోటే బీజేపీ పీఠం ఎక్కింది. తర్వాత వెంటనే మీడియా సమావేశంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, బీజేపీకి బంపర్ మెజారిటీ వచ్చింది, ఈ టైంలో మన సహాయ సహకారాలు బీజేపీకి అవసరం లేదు, ఈ నేపథ్యంలో మనం ఎలాంటి డిమాండ్ చేయలేము అంటూ విభజన చట్టానికి సంబంధించినటువంటి హక్కులు కానీ ప్రత్యేక హోదాను కానీ నీరుగార్చే ప్రయత్నం చేశారు. ఇదిలా ఉంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాల మీద పార్టీలకు అతీతంగా అందరూ కలిసి ప్రత్యేక హోదాకి విభజన చట్ట హామీలను నెరవేర్చుకోవడానికి పార్టీలను పక్కన పెట్టి అందరూ ఏకమయ్యి గళం ఎత్తాల్సిన సందర్భంలో ప్రత్యేక హోదా, విభజన చట్టం హామీలు అనేవి రాజకీయ లబ్ధి కోసమే వీళ్ళిద్దరు చేస్తూ వచ్చారు ఆంధ్రప్రదేశ్లో. ఈ పరిస్థితుల్లో ప్రస్తుతం NDA కూటమి అధికారంలోకి వచ్చింది. ప్రస్తుతం కేంద్రంలో చాలా కీ రోల్ పోషిస్తుంది. వీళ్లకున్న ఎంపీ సంఖ్య ఆధారంగానే మోడీ ప్రభుత్వం నిలబడి ఉంది, పరిపాలన సాగిస్తుంది. ప్రధాని మోడీ ఆంధ్రప్రదేశ్కి దాదాపు 3-4 సార్లు పర్యటనలు చేశారు. ఈ 3 సార్లు ఏ ఒక్క సందర్భంలో కూడా ప్రత్యేక స్పెషల్ స్టేటస్ కానీ, విభజన చట్టానికి సంబంధించిన హామీలు గురించి కానీ ఏమాత్రం ఒక్క మాట కూడా ప్రస్తావించలేదు. చాలాసార్లు ఢిల్లీకి వెళ్ళారు సీఎం చంద్రబాబు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ, మంత్రి నారా లోకేష్ కానీ, కానీ ఏ ఒక్కరు కూడా దీని గురించి మాట్లాడలేదు. కుటుంబ సమేతంగా ఢిల్లీ వెళ్ళినటువంటి మంత్రి నారా లోకేష్ ప్రధాని మోడీతో కలిసి లంచ్ చేశారు, డిన్నర్ చేశారు. చాలా సమయం వాళ్ళతో ప్రధానమంత్రి వెచ్చించారు. చాలా విషయాలు డిస్కస్ చేసుకున్నారు, చర్చించుకున్నారు. కానీ ప్రత్యేక హోదా కానీ, విభజన చట్టం హామీల గురించి కానీ ఏమాత్రం ప్రస్తావించలేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో రాజకీయాలకు పోకుండా రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ఇటు కూటమిలో ఉన్నటువంటి TDP, జనసేన కానీ, బీజేపీ కానీ, అటు ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ కానీ, జగన్ కానీ, వీళ్ళందరూ కలిసి పార్టీలకు అతీతంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి అంశాల మీద గొంతెత్తే పరిస్థితులు వచ్చే అవకాశం కూడా కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో ప్రత్యేక హోదా అనేది, విభజన చట్టం హామీలు నెరవేర్చుకోవడం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు పగటికలుగానే మిగిలిపోయే అవకాశం ఉందనే చర్చ ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది.